నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పెంపుడు జంతువులను పెంచుకునే సంస్కృతి పెరుగుతూ ఉంది. మరికొంతమంది కువైటీలు మనం చూసుకుంటే కొంతమంది పులులు మరియు సింహాలను కూడా పెంచుకుంటూ ఉన్నారు. అలాగే ఇటీవల చిరుతను పెంచుతూ ఉన్న ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ యొక్క వీడియో వైరల్ కావడంతో పర్యావరణ శాఖకు సంబంధించిన అధికారులు ఆ యొక్క చిరుతను స్వాధీనం చేసుకుని ఆ యొక్క వ్యక్తిని అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే పర్యావరణ పరిరక్షణ చట్టం అమలు చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సమన్వయంతో జంతుజాలం మరియు వృక్షజాలం యొక్క అంతరించిపోతూ ఉన్న జాతులను సంరక్షించేందుకు ఈ చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, అలాగే ఎవరైతే నిషేధించబడిన జంతువులు కలిగి ఉన్న ఒక వ్యక్తిని మేము అదుపులోకి తీసుకున్నామని చెప్పి, తదనుగుణంగా పర్యావరణ పరిరక్షణ చట్టం నెంబర్ నలభై రెండులోని ఆర్టికల్ నూట ఒకటి ప్రకారం ఉల్లంఘన అరెస్టు నివేదిక జారీ చేయబడిందని చెప్పేసి రెండు వేల పద్నాలుగు మరియు దాని యొక్క సవరణలు మరియు ఒప్పందంలో జాబితా చేయబడిన జంతువును చట్టానికి కట్టుబడి ఉండవలసిన అవసరాన్ని కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు గమనించగలరని చెప్పి తెలియజేశారు. అలాగే యొక్క కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే చిరుతను పెంచుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క చిరుతకు సరైన ఆహారం లేకపోవడంతో అది బక్క చిక్కిపోయిందని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియో చూసిన తర్వాత అధికారులు అతని ఇంటికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకొని ఆ యొక్క చిరుతను స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.